Varahi Bhakti channel. ఇవాల్టి మన ఛానల్లో Vizag Sri Erukumamba Temple, అక్కడ కొలువైన అమ్మవారికి శిరస్సు ఉండదు. ఎందుకో తెలుసా? సాధారణంగా మనం ఏ గుడికి వెళ్ళినా దేవుడి విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. ఆ విగ్రహానికి శిరస్సు నుంచి పాదాల వరకు పూర్తి రూపం కనిపిస్తుంది. కానీ విశాఖ జిల్లాలోని ఆ గుడిలో మాత్రం అమ్మవారికి శిరస్సు ఉండదు. ఇంతకీ అక్కడ అమ్మవారికి శిరస్సు ఎందుకు ఉండదు, అందుకు గల కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. మనలో ఎవరికైనా గుడికి వెళ్తే ఎవరైనా కొబ్బరికాయ కొట్టడం, పండ్లను, పువ్వులను, చీరలను, పట్టుబట్టలను, నైవేద్యాల వంటి వాటిని సమర్పించడం చూస్తూ ఉంటాం. అలాగే ప్రతి ఆలయంలోనూ విగ్రహానికి శిరస్సు నుంచి పాదాల వరకు పూర్తి రూపం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లోని విశాఖ జిల్లాలో మాత్రం కొలువైన అమ్మవారి విగ్రహానికి శిరస్సు అనేదే ఉండదు. ఆ స్థానంలో ఓంకారం అనే రూపంలో దర్శనమిస్తుంది. విచిత్రం ఏంటంటే ఈ ఆలయంలో ఈ ఆలయంలో కొలువైన అమ్మవారి పాదాల దగ్గర శిరస్సు ఉంటుంది. ఈ అమ్మవారికి కేవలం బిందెడు పసుపు నీళ్లను సమర్పించుకుంటే చాలు, భక్తుల కోరికలన్నీ తీర్చేస్తుందని చాలా మంది నమ్ముతారు. ఈ సందర్భంగా అంతటి విశిష్టత ఉన్న ఈ ఎరుకమాంబ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడుంది, ఈ అమ్మవారి ప్రత్యేకతలేంటి, ఇక్కడ అమ్మవారి శిరస్సు ఎందుకని పాదాల దగ్గర ఉంటుంది, ఈ అమ్మవారికి పసుపు నీళ్లను మాత్రమే ఎందుకు సమర్పిస్తారు, ఇలాంటి పూర్తి విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. సత్యం చెప్పే తల్లిగా హిందూ పురాణాల ప్రకారం అమ్మలగన్న అమ్మ ఆదిశక్తిగా పరిగణిస్తారు. అమ్మవారికి అనేక రూపాలున్నాయి. అమ్మవారు ఒక్కో గ్రామంలో ఒక్కో రూపంలో కొలువై ఉంటారు. అంతేకాదు, అమ్మవారి కొన్ని ప్రాంతాల్లో స్వయంభూగా వెలిసి భక్తుల కోరికలను తీరుస్తూ మనకు దర్శన భాగ్యం కల్పిస్తారు. అలాంటి అమ్మవారిలో ఒక్కరే విశాఖపట్నం జిల్లా అక్కయ్యపాలెం సమీపంలోని తొండపర్తిలో వెలిసిన శ్రీ ఎరుకమాంబ అమ్మవారు. ఈ అమ్మవారు మూడో శతాబ్దంలో వెలిసినట్లు పెద్దలు చెప్తారు. కేవలం విశాఖ వాసులకే కాకుండా ఉత్తరాంధ్రలోనే ఈ అమ్మవారిని సత్యం చెప్పే తల్లిగా శ్రీ ఎరుకమాంబను కొలుస్తారు. గౌరీ స్వరూపంగా ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారి వెనుక భాగంలో శ్రీచక్రం ఉందని భక్తులు చెప్తారు. ఈ అమ్మవారిని గౌరీ స్వరూపంగా భావిస్తారు. ఒకప్పుడు రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న వైర్లెస్ కాలనీలో ఎరుకమాంబ అమ్మవారు పూజలు అందుకునేవారని స్థానికులు చెప్తున్నారు. అయితే రైల్వే స్టేషన్ నిర్మాణ ప్రారంభ సమయంలో ఆ గ్రామాన్ని వదిలి అందరూ వెళ్ళిపోయారు. ఆ సమయంలో అమ్మవారిని గ్రామస్తులందరూ అక్కడే వదిలేసి వచ్చారు. అయితే భక్తులు ఎక్కడ ఉంటారో తాను అక్కడే ఉంటానని అమ్మవారికి కొందరికి కలలో కనిపించి చెప్పారని స్థానికులు చెప్తుంటారు. శిరస్సు ఎందుకు ఉండదంటే, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం, స్థల పురాణం ప్రకారం గౌరీ స్వరూపమైన ఈ అమ్మవారి విగ్రహాన్ని ఎద్దుల బండి మీద ఉంచి తీసుకొచ్చినప్పుడు అది ఆగిన చోట అమ్మవారి ఆలయం కట్టాలని అప్పటి పెద్దలు నిర్ణయించుకున్నారట. ఆ సమయంలోనే అమ్మవారి విగ్రహం నుంచి శిరస్సు వేరుపడిందట. అలా వేరుపడిన శిరస్సు అతికించేందుకు ప్రయత్నించినా అస్సలు సాధ్యపడలేదట. ఆ సమయంలో భక్తులు అమ్మవారిని వేడుకుంటుండగా తన కాళ్ళ దగ్గరే శిరస్సు పెట్టి కంఠం దగ్గర పసుపు నీళ్లు పోస్తే చాలు, చల్లని దీవెనలు అందిస్తానని ఎరుకమాంబ అమ్మవారు భక్తులకు చెప్పారట. అప్పటి నుంచి ఆ గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ బిందెడు పసుపు నీళ్లను సమర్పించుకుంటూ తమ కోరికన కోరిన కోరికలు తీర్చుకుంటున్నారు. కలియుగ దేవతగా కలియుగంలో ప్రజల సంక్షేమాన్ని కోరుతూ వెలసిన దేవతల్లో ఎరుకమాంబ ఒక్కరు. ఈ అమ్మవారికి బుధవారం రోజుల పవిత్రమైన పసుపు నీళ్లను ఎవరైతే సమర్పిస్తారో వారి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయని నమ్ముతారు. అందుకే ఉత్తరాంధ్రతో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ కొలువై ఉన్న అమ్మవారికి స్నానోత్సవ వేడుకల్లో హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. అంతేకాకుండా వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు కళ్యాణ యోగం పొందుతున్నారని చాలా మంది నమ్ముతారు. ఆలయ దర్శనం ఎప్పుడంటే ఇక్కడ కొలువైన అమ్మవారికి ప్రతి బుధవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు స్నానఘట్టాల పూజను ఘనంగా నిర్వహిస్తారు. అనంతరం గురువారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రతి నెల మూడో గురువ గురువారం ఎరుకమాంబ ఆలయ నిర్వాహకులు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఇలాంటి మరెన్నో విశేషాలకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.